బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న స్పీకింగ్ ట్రీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో సాక్షి బేన్ చేసినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్న ఆన్సర్లు ఫస్ట్ పార్ట్ మనము తెలుసుకున్నాము. తర్వాత ఇప్పుడు దాని సెకండ్ పార్ట్ కంటిన్యూషన్గా మనము విందాము. కొన్ని మెటాఫిజికల్ విశ్వము, ఉన్నత స్థాయిలోని నియమాలు మరియు సూక్ష్మ శక్తుల యొక్క మాయాజాలం, ఇది టాపిక్ అన్నమాట. ఇప్పుడు దాని పార్ట్ అనుసారంగా అక్కడ కర్మ గురించి చాలా విషయాలు చెప్పారు. సూక్ష్మ లోకంలో కూడా రెండు రకాల ఆత్మలు, రెండు వర్గాల వాళ్ళు ఉన్నారు. ఒకటి పాజిటివ్ ఆత్మలు, రెండు నెగిటివ్ ఆత్మలు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన కూడా యుద్ధం జరుగుతుంది. నెగిటివ్ ఆత్మలు ఎక్కువ సంఖ్యలో ఉండటం వల్ల ఎక్కువ ప్రభావం వారిది చూపిస్తూ ఉన్నారు. నెగిటివ్ శక్తులు మన జీవితాలన్నీ, ప్రపంచాన్ని ప్రభావితం కూడా చేస్తూ ఉంటాయి అని. పాజిటివ్ ఆత్మలు ఎక్కువగా తమ శక్తిని భద్రపరచుకుంటూ భూమిపై చాలా ఎక్కువ కాలం ఉండవు. ఎక్కువగా తమ సాధనలో ఉండి మనకు ప్రత్యేకంగా ఏమీ జోస్యం పలకవు. అందువల్ల నెగిటివ్ శక్తి ఎక్కువగా చుట్టుముట్టడానికి అవకాశం ఉంది అంటూ ఉన్నారు సాక్షి బేన్. నెగిటివ్ శక్తులు మన ఆరాకు దెబ్బతో ఈ రోజుల్లో కూడా సోల్ హార్వెస్టింగ్ స్థాయికి తీసుకెళ్తుందని, మన ఆత్మను కూడా తమ నియంత్రణలోకి తెచ్చుకుంటుంది అని చెప్తూ వచ్చారు అక్కయ్య గారు. మన ఆలోచనలు, భావాలు దానివల్ల వాస్తవాన్ని సృష్టిస్తాయి. మీరు పాజిటివ్ అయితే మీ చుట్టూ పాజిటివ్ శక్తులు వస్తాయి. నెగిటివ్ అయితే నెగిటివ్ శక్తులు, మీకున్న శక్తులు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. ప్రతి మనిషి యొక్క భావనలు, సంకల్పాలు వారి సొంత విశ్వాన్ని, సొంత ప్రపంచాన్ని సృష్టిస్తాయి. ఇది ప్రపంచము అయితే ఇక్కడ పరిమితం అనేది ఏమీ ఉండదు. సాధారణంగా జీవుడు మరి తన సొంత పరిమిత ప్రపంచంలో ఆనందం, సంపద కోరుకుంటుంది. ఉత్తమ ఆత్మ మెరుగైన ఉద్దేశాలతో అమిత శక్తులను అనుసరించి అనేక అవకాశాలను అందుకుంటుంది. అంతిమంగా మన ఆలోచనలు, భావాలు, సంకల్పాలు మన సంస్కారాల జన్మల నుండి ఉన్న స్థిరమైన నిజాలు మార్చుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సాధ్యం కావటానికి జ్ఞానము, యోగము, ఆత్మ పరిశీలన చాలా అవసరము. పరమశక్తితో కలిసి మీరు మీ ఆలోచన పద్ధతులను మార్చుకుంటేనే కొత్త ప్రపంచాన్ని సృష్టించవచ్చు. ఏ ఒక్క మరి ఆసక్తికరమైన విషయం ఇక్కడ ఆధ్యాత్మిక సూత్రాలు విప్లవాత్మకంగా ఏమీ ఉండవు. పైన 7 లోకాలు ఉన్నాయి, కింద 7 లోకాలు, అనేక గెలాక్సీలకు సంబంధించిన విశ్వాల పైన సత్యం. మల్టీవర్స్లో కూడా విశ్వం మరి ఒక వ్యవస్థగా ఉన్నది. ఇకపోతే మెటాఫిజికల్ విశ్వం ఉన్నత దిక్సూచులు, దివ్య నియమాలు మరియు మన సోల్ స్క్రిప్ట్ మార్చే అవకాశం ఉందా అని అడుగుతూ ఉన్నప్పుడు దానికి సమాధానంగా సాక్షిబెన్ చెప్తూ ఉన్నారు. ఈ విశ్వం కేవలం 2 ఆప్షన్లు లేదా బ్రహ్మాండాలు కలిగి ఏమీ ఉండదు. మన ఆత్మ అనేక రూపాల్లో అనేక బ్రహ్మాండాల్లో వ్యాపించి ఉంటుంది. అనేక మార్గాలు, అనేక దిక్సూచులు, ప్రతి దిక్కులో వేరు వేరు బ్రహ్మాండాలు ఉన్నాయి. మన హయ్యర్ సెల్ఫ్ లేదా ఉన్నత ఆత్మ అనేది ఒక అవ్యక్త దివ్య స్వరూపం. ఇది మాకు తెలియని స్థాయిలో ఉంటుంది. మన హయ్యర్ సెల్ఫ్తో అనుసంధానం సాధించడం అంటే చాలా పరిశ్రమ, సతత సాధన, శుద్ధమైన మనస్సు, చిరస్మరణీయమైన భక్తి అవసరము. మనలో కోపం, లోభం, మోహం ఉండకూడదు. మన చిత్తం శాంతంగా ఉండాలి. ఈ పరిస్థితి అందరికీ సాధ్యం కాదు. కానీ అందరిలోకి పడ్డవారు తమ వాస్తవాన్ని, బ్రహ్మాండాన్ని మార్చే శక్తిని పొందగలుగుతారు. ఇంకా సాక్షి పటేల్ చెప్తూ ఉన్నారు, మన చైతన్యం వృద్ధి చెందటంతో అనేక కొత్త అనుభవాలు వస్తాయి. ఆ అనుభవాల ద్వారా మనకు కొన్ని శక్తులు మాత్రం తెలుస్తాయి. భగవంతుని అనుగ్రహం లేకుండా, యోగ సాధన లేకుండా ఆ శక్తులను ఎవ్వరూ పొందలేరు. ఈ విశ్వం అనేక పరిణామాలతో ఉంటుంది. 7 లోకాలు, అనేక గెలాక్సీలు, మల్టీవర్సులు, ప్రతి మల్టీవర్సులో అనేక వేరు వేరు రకాల నియమాలు పనిచేస్తూ ఉంటాయి. అందులోని డైనమిక్స్ మన స్థూల ప్రపంచం నియమాలకు భిన్నంగా ఉంటూ ఉంటుంది. మన ఆలోచనలు, సంకల్పాలు మన సోల్ స్క్రిప్ట్ తయారు చేస్తాయి. ఇది అభివృద్ధి చెందిన యోగులు, ఆధ్యాత్మికులు మాత్రమే సమర్థవంతంగా మార్చగలుగుతూ ఉంటారు. మనం పరిశీలించి మన లోపాలు దృష్టిలోకి తీసుకోవటం, సెల్ఫ్ ఇంటరాక్షన్ ద్వారా మాత్రమే మన సంస్కారాలను మార్చుకోగలుగుతూ ఉంటాం. జీవితంలో అవకాశాలు ఎన్నో ఉంటాయి, కానీ వాటిని మనం అందుకోవటం మన పాత్రత్వం మరియు ఆత్మశక్తి మీద ఆధారపడి ఉంటుంది. యూనివర్స్ అవకాశాలను కల్పిస్తే కూడా మనం మార్చుకోలేనిది, మన పనితీరు వేరే ఉంటుంది. ఇంకా తీరు వేరే. సాక్షి అంటూ ఉన్నారు. ఇక్కడ మనం చూడండి, వార్తలు లేదా ఆధ్యాత్మిక అనుభవాలు నిశ్చింత పరిణామాలను తీసుకొస్తాయి. కొంతమంది విరుద్ధ మార్గాల్లో పడిపోవటం సాధారణమే. నిజమైన సాధకులకు మాత్రం ప్రత్యక్ష దివ్య మార్గదర్శక శక్తులు అందుతాయి. వీరి స్పష్టంగా ఏముంటుంది ప్రథమంగా అంటే మెడిటేషన్ అంటే ఓ పొదుపుగా పృథ్వీ శరీరానికి కాకుండా మన ఆత్మను ఉద్ధరించే ప్రక్రియ. ఇది మన లోపాలను, బంధాలను తగ్గించి మన సొల్యూషన్ను దారితీస్తూ ఉంటుంది. ఉన్నత స్థాయి సాధనలోని మహా వ్యక్తులు లెవిటేషన్ వంటి అసాధారణ శక్తులు కూడా పొందగలరు. అంతిమంగా మన ఆత్మశక్తి పెరిగితేనే మన ప్రస్తుత ప్రాముఖ్యత కలిగిన ఉన్నతమైన ఎనర్జీను మేనిఫెస్టేషన్ చేయొచ్చు. కాస్మిక్ బంధాలను మార్చి జీవితంలో విముక్తిని పొందవచ్చు. కార్మిక బంధనాలను మార్చుకోవచ్చు. ఈ మార్పులు సాధ్యమనిపించే వరకు మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనలోని అహంకారము, కోపము, మోహము వంటి ఆలోచనలు మన నియంత్రణలో ఉండవు. సత్యంగా పరమశక్తి సహాయం అవసరం ఉంటుంది. ఈ ప్రక్రియలో యూనివర్స్ను సృష్టించిన పరమాత్మపై మన విశ్వాసం కూడా ఉపకారం చేస్తూ ఉంటుంది. యూనివర్సు ఇవ్వగల అవకాశాలు మనకు అందుతాయి. కానీ మన పాత్రత లేకపోతే అవి మనకు మార్గం చూపవు. కాబట్టి ఇక్కడ ఒక విజ్ఞానం ఉన్నది. మన కర్మలు, మన సంకల్పాలు మారకుండా ఉంటే మన ఆశయాలు ఏవైనా ఉన్నా అవి ఫలితాలను ఇవ్వవు. మన చర్యలు, మన భావాలు సమన్వయంగా ఉండవలసి ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ దివ్య నియమాలు మరియు సృష్టి చరిత్ర ఉన్నతమైన దిశలు అంటే మనకు సుఖం కావాలి, కానీ సుఖం సాధించబడకపోవటం అంటే ఆ వ్యక్తి దానికోసం అవసరమైన కర్మ చేయకపోవటమే. కానీ భాగ్యంలో అది లేకపోవటం మనకు జీవితంలో ఏమి వస్తే దాన్ని మనం పరమాత్మ లేక యూనివర్స్ లేదా మన స్వేచ్ఛ నిర్ణయిస్తుందని సాక్షి చెప్తూ ఉన్నారు. మనకు ఫ్రీ will ఇచ్చారు కాబట్టి మనం ఏమి కావాలంటే దాన్ని అనుగుణంగా కర్మ చేయాల్సి ఉంటుంది. మరి వింత విషయాలు జరుగుతాయనుకునే మన ఆలోచనలు, ఉదాహరణకు కాగితం మీద మన కోరికలు రాసి మంట తగిలించటం వంటి పనులు వలన ఏమీ జాబితాలో నిక్షిప్తం కాకపోవచ్చు. నిజానికి మన సంకల్పం, మన కర్మనే ఫలితాలను కలుగ చేస్తూ ఉంటూ ఉంటాయి. మరి ఇంకా సాక్షి ఏం చెప్తున్నారు, మన లోపాల ఆటంకాలు లేకుండా పరమశక్తి సహకారం, క్రమం తప్పకుండా ఆధ్యాత్మిక సాధనలు. ఉన్నత స్థాయిని చేరిన వారిని మాత్రమే తమ సోల్ స్క్రిప్ట్ను మార్చుకోగలుగుతూ ఉంటారు. ఇంకా మన సృష్టి గురించి, విశ్వంలోని అనేక బ్రహ్మాండాల గురించి, మనం అనేక పరిణామాలు డైమెన్షన్లో ఉన్నామనే విషయము ఒక విధానమే. ఈ విషయాలు మన పురాణాలు, వేదాల సహాయంతో తెలియచేస్తాయి. చాలా ప్రాచీన వ్యక్తుల మనస్సు శక్తితో మల్టీ డైమెన్షనల్ ప్రమాణాలు చూసినట్లు అందరూ చదవగలిగితే శాస్త్ర గ్రంథాల్లో స్వయంగా స్పష్టంగా ఉండనే ఉన్నది. కాబట్టి ప్రస్తుత మనుగడకు సవాళ్లున్నప్పటికీ మనం నిరంతరం పారదర్శకంగా మన అంతరాత్మను పరిణామం చేసుకుంటూ భావోద్వేగాలను, సంకల్పాలను మార్చుకుంటూ నిర్ణీతంగా ప్రస్తుత రియాలిటీలో సానుకూల మార్పులు తీసుకురావచ్చు. మానసిక శక్తి పెరిగితే మన దృక్పథం విశాలమైనది అవుతుంది. ఈ మార్గం ఎంత కష్టమైనదైనా ఇది సంపూర్ణంగా అనుభూతి ఆధారమే. మనం అనుభవించకపోతే ఈ భావనలు వ్యర్థం. ఈ మార్గంలో మనం జీవితంలో అతి ముఖ్యమైన విషయంగా భావించే అవకాశాలు, సంకల్పాలు ఎలా బ్రహ్మాండాలకు మారతాయో అర్థమవుతుంది. మొత్తం ఇక్కడ విశ్వము మరియు మన జీవితాలు కేవలం కర్మ భాగ్యాల మీద మాత్రమే ఆధారపడలేదు. దానికి పైన కూడా అనేక మెటాఫిజికల్ శక్తులు నియంత్రించటం జరుగుతుంది. ఇవి పొందటానికి మనం ఆధారపడి ఉండవలసింది పరమాత్మ యొక్క కృప, యోగము మరియు ఆధ్యాత్మిక సాధన. మీరు ఇక్కడ ఈ సత్యాలను అన్వేషిస్తూ మీ ఆధ్యాత్మిక పయనంలో కొనసాగాలి. మీరు భావాల కోసం, సంకల్పాల కోసం మరియు ఆత్మలో ప్రతి రహస్యము తెలుసుకోవటానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ మెటా ఫిజికల్ విశ్వము ఉన్నత దిశలు, దివ్య నియమాలపై వివరించిన ఆధ్యాత్మిక భావాలను స్పష్టంగా అందిస్తూ ఉంది. కాబట్టి విషయాన్ని గ్రహించండి అంటూ ఉన్నారు సాక్షిబెన్. ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళితే అద్భుతమైన జ్ఞానము, బాపూజీ చెప్పింది, లైవ్ విషయాలు, అనుభవాలు, పురుషార్థానికి సంబంధించినవి కూడా దొరుకుతాయి. పరమ శాంతి. బేహద్.